అమ్మా నమస్తే, మీ పేరేంట్రా?
భవాని.
భవానీ. అమ్మ మీ పేరు?
నా పేరు రమణ.
రమణ. అబ్బాయి పేరులా ఉంది రమణ అని.
రమణ నా పేరు.
రమణేనా? మీ అమ్మాయా?
మనవరా.
మీ అమ్మాయి మనవరాలా? అవునా?
ఇద్దరు ఆడపిల్లలు.
మీ అమ్మాయి కూతురు, మనవరాలు.
మనవరాలు చనిపోయింది.
మీ అమ్మాయి ఏది? చనిపోయిందా? ఎలా చనిపోయారమ్మా?
ఆ అమ్మాయి మందు తాగి చనిపోయింది.
మందు తాగిందా? ఏ మందు?
పురుగుల మందు.
ఏం కష్టం వచ్చిందమ్మా నీ కూతురు చనిపోయినంత కష్టం ఏమొచ్చింది?
ఆ అమ్మాయి వాళ్ళ భర్త తాగుబోతాడు. ఇక ఆ అమ్మాయి ఒకటే చాకరీ చేసుకొచ్చి పిల్లల్ని పోషించలేక
అంటే పిల్లలు భారం అనిపించి చనిపోయింది ఆవిడ.
చనిపోయింది.
పోనీ వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయాడు. మరి మీ కూతురికి కష్టం లేకన్నా ఆ చనిపోవాలన్న బాధ కలిగించే విధంగా తాను ఎందుకుంది? మీరు ఎందుకు అలాగా ఆ బాధలో నుంచి తీయలేకపోయారు?
మేము చూపిస్తూనే ఉన్నాము.
ఏం చూపించారు?
మామూలుగా తలకాయ నొప్పి తలకాయ నొప్పి అంటుంది. తలకాయ నొప్పి తలకాయ నొప్పి అంటే ఈ పొలం పోతా అగ్గిల్లో తలనొప్పులే అనుకున్నాం. ఇక మేము బిళ్ళలు తెచ్చేస్తాం అట్లానే వేసుకుంటా తగ్గిందని అనుకుంటుంది. ఇక మేము పొలం పనికి వెళ్తున్నాము. ఇక ఈ అమ్మాయి రేత్రి వచ్చి తాగేసేసి
పురుగుల మందు ఎక్కడది మీకు?
ఈ పొలాలు పోయిన పోతాంగా ఆడ తెచ్చుకుంటాం.
అక్కడ తెచ్చేసుకుందా? మందు తాగినప్పుడు నొప్పి ఊరుకోదు కదా, కడుపులో నొప్పి
ఇక అప్పుడు కక్కుంటుంటే ఏందో కక్కుంటుందని చూస్తే అప్పుడు తెల్లారగట్ట నేను మందు తాగాను అని అంది.
తెల్లవారి వరకు బ్రతికే ఉంది.
3 రోజులు బతికే ఉంది. గవర్నమెంట్ ఆసుపత్రిలోనే ఉంచాము. ఇక అక్కడే చనిపోయింది. మనకి
అప్పుడు నీ వయసు అంతా అమ్మ చనిపోయినప్పుడు?
16 16 ఉంటుంది.
అంటే 2 ఏళ్ల క్రితమేనా ఇదంతా జరిగింది? మా కూతుర్లు పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా తల్లికి ఆ మనసు ఎలా వచ్చిందమ్మా చనిపోవాలని? పిల్లలు ఉన్నారని అప్పుడప్పుడైనా వస్తాడా?
అసలు వాళ్ళమ్మ చచ్చిపోయి ఇప్పటికి 4 సంవత్సరాలు ఇంత మట్టుకు వచ్చి ఎరగడు.
అసలు తెలుసా అతనికి?
అసలు వచ్చాడు, చచ్చిపోయినప్పుడు వచ్చాడు, కర్మకాండాలన్నీ చేశారు, వెళ్ళిపోయాడు. ఇక ఎటు పోయాడు కూడా తెలియదు.
ఇంక పిల్లల గురించి ఏమి సంబంధం లేదు.
ఇంకా పిల్లల్ని పెట్టుకొని నేనే ఉండను.
ఇప్పుడు నువ్వు 10th అయిపోయిందా? ఓకే. ఇంటరు కాలేజ్కి వెళ్ళలేదు?
ఓపెన్ ఇంటర్ చేశాను. ఇంకంతే.
కాలేజ్కి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గర ఉండి చదువుతున్నావా? ఏమ్మా ఎందుకని?
అయిపోయింది ఇంటరు.
ఇంటర్ అయిపోయిందా?
ఇంటర్ మొత్తం అయిపోయింది.
కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు అంటున్నాను.
వీళ్ళు జాయిన్ చేయించడానికి సిఈసి తీసుకున్నాం.
ఏ గ్రూపు? సిఎస్సి. గవర్నమెంట్ కాలేజ్కి పోలేదా?
దానికే వెళ్ళాము. వెళ్తే ఓపెన్ ఇంటర్ తీసుకున్నాము. ఒక అక్కయ్య జాయిన్ చేయించింది. అయిపోయింది అది.
ఇంటర్ అయిపోయింది, కంప్లీట్ అయ్యిందా? పాస్ అయ్యారా? మరి డిగ్రీ?
అదే ఆపేసా.
డిగ్రీ కూడా సేమ్ అలాగే చేస్తావా? ఇంట్లో ఉండి చదువుతావా? చెల్లి ఎక్కడికి వెళ్ళింది? స్కూల్కి వెళ్ళిందా?
స్కూల్ 10th class.
ఏ క్లాస్ చదువుతుంది? 10th class. తను కూడా పాస్ అయితే మరి కాలేజ్ బయటకు వెళ్తుందా, నీలాగ ఇంట్లో ఉండి చదువుతుందా?
ఇంకా అమ్మాయి ఇష్టం, ఇంకా చదువుకుంటే చదివిస్తాము.
సరేనమ్మా, మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి.
అన్ని కిరాణా సామాన్లు అవన్నీ ఉంటాయమ్మా, పప్పులు ఉప్పులు ఆయిల్ అన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? బియ్యం 25 కిలోలు. ఓకే, చీర, లంగా జాకెట్లు తీసుకోండి. ఇది నీ పేరు మీద వేసుకో, నీ ఎడ్యుకేషన్ కొరకు ఇస్తున్నాను. 7,000 రూపీస్, 7,000 రూపాయలు. ఓకే, ఏదైనా పాపకి మళ్ళీ డిగ్రీ జాయిన్ చేసే టైంకి అమ్మాయికి బట్టలు, బుక్స్కి వీటికి అవసరం అవుతాయి. సో అందుకని మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అని ముందుగానే నేను ఇస్తున్నాను. అమ్మాయిని అయితే డిగ్రీ చదివించండి, కొంచెం బాగా చదువుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు ఈ టైంలో. చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని చదివించండి అమ్మ. చదువు లేకపోవడం వల్లనే భర్త విడిచిపెట్టాడనో, భర్త కొట్టాడనో, ఇలా చిన్న చిన్న వాటికి మనసు పాడు చేసుకొని సూసైడ్ చేసుకుంటున్నారు జనాలు. మీ ఇంట్లోనే ఒకటి జరిగింది కాబట్టి మీ మనవరాళ్ళైనా కొంచెం సంతోషంగా ఉండాలి, బాగుండాలి. ఈ విలేజ్ నాలెడ్జే కాకుండా కొంచెం సిటీ నాలెడ్జ్ కూడా రావాలి అంటే పిల్లలు చదువుకోవాలి. మినిమం అవగాహన ఉన్నది అనుకోండి, ఉద్యోగాలు చేసినా చేయకపోయినా కనీసం బ్రెయిన్లో కొంచెం అవగాహన, జ్ఞానం అన్నీ ఉన్నాయనుకోండి, వాళ్ళకి వాళ్ళు బ్రతకడానికి అవగాహన ఉంటుంది. సో అందుకోసమైనా మీరు పిల్లల్ని చదివించండి. కొంచెం మీరు కూడా కొంచెం అమ్మమ్మని అర్థం చేసుకొని కొంచెం బాగా చదువు పైన అంటే టైం కేటాయించి అమ్మమ్మకి హెల్ప్ఫుల్గా ఉండండి. మీ మీదనే ఆశలు ఉన్నాయి, ఇంకా ఆవిడకి వేరే ఆశలు కూడా లేవు. సరే మరి నేను వెళ్ళొస్తాను అమ్మా, వెళ్ళొస్తాను.